ఓకే.
పాత రోజుల్లో ఎలా జరిగేదంటే, థియేటర్కి 2 గేట్లు ఉంటే 2 గేట్లో ఏ గేటు తీస్తారో తెలియదు. ఈ గేటు దగ్గర విపరీతంగా జనం ఉండేవాళ్ళు, ఆ గేటు దగ్గర ఉండేవాళ్ళు. చాలా ఈ క్యూరియాసిటీ పెరిగిపోతున్న టైంలో వాళ్ళు వెళ్ళి ఒక గేటు ఓపెన్ చేసేవాళ్ళు. ఓపెన్ చేసేసరికి యువతల గేట్ దగ్గర ఉన్న వాళ్ళు అవతల గేట్ దగ్గరికి పరిగెట్టేటప్పుడు మధ్యలో ఏమన్నా రోడ్డు కానుకుని ఉంటుంది థియేటర్ కాబట్టి, అక్కడ ఏమైనా డ్రైనేజీలు లాంటివి ఉంటే వాటిల్లో పడిపోయి గాయాల పాలు అవటం, ఈ పరిగెట్టే క్రమంలో పడిపోవటం, పడిపోయిన వాడిని కూడా పట్టించుకోకుండా పరిగెట్టుతూ తొక్కటం, అవయవాలు విరిగిపోవటం, ఇలాంటి రకరకాల డ్యామేజీలు. వీటితో పాటు బుకింగ్ కౌంటర్ల దగ్గర నుంచి గోడలు నిర్మించేవాళ్ళు చాలా దూరం. ఆ దానిలో ఇరుక్కుపోయి ఉండేవాళ్ళు, వాళ్ళ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది కౌంటర్ దగ్గరికి.
ఓకే.
ఈ ఘర్షణలో ఎవరైనా సరే గాలాడక చనిపోవటాలు ఇవి జరిగేవి, జనరల్గానే జరిగేవి. ఆ ప్రమాదాలు వేరు. అయితే ఇక్కడ జరిగింది ఏమిటి? ఇక్కడ టికెట్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్, టికెట్లు కౌంటర్లో అమ్మలేదు. బుకింగ్ దగ్గర సంభవించిన ఘర్షణ కాదు ఇది. అందరి జేబుల్లోనూ టికెట్లు ఉన్నాయి అక్కడ లోపలికి వెళ్ళి. ఇప్పుడు రేవతి గారు వారి కుటుంబము మొత్తం కూడా టికెట్లు కలిగి ఉన్నారు.
అవును.
వాళ్ళు అలా వాళ్ళ వెహికల్ పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళి సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోవాలి. అది జరగాల్సిన ప్రొసీజర్. మీకు ఎప్పుడైనా సరే సినిమా థియేటర్ దగ్గర టికెట్లు సోల్డ్ అవుట్ అయిపోయి హౌస్ఫుల్ బోర్డు పెట్టిన తర్వాత అక్కడ జనం ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా.
అవును.
కానీ unwanted crowd with hero enter అయింది అక్కడ. దాన్ని అంగీకరించడానికి ఎందుకు మొహమాట పడ్డారు అనేది మాత్రమే ఇష్యూ. కాబట్టి ఆయన వైపు నుంచి దొర్లినటువంటి తప్పులన్నీ కూడా ఆయన అంగీకరించినట్టుగా మనకు అర్థమవుతోంది విచారణ సందర్భంగా.
ఓకే. ఓకే.
ఇది ప్రధానంగా చూడాల్సినటువంటి అంశం. అంటే తగ్గేదే లే అన్నటువంటి పుష్ప కొంచెం తగ్గుతున్నట్టుగా కనిపిస్తోంది. అది జరిగితే ఇష్యూ పరిష్కారం అయిపోయినట్టు, ఇంకేం లేదు అక్కడ. సో దిల్ రాజు గారు ఒకసారి వెళ్ళి మాట్లాడేస్తే, ఆయన ఎలాగో మాట్లాడతానని చెప్పాడు.
అవును.
ఆయన ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత అక్కడ వ్యక్తమైనటువంటి భావాలన్నీ కూడా ఈయనకు చేరవేస్తాడు. ఇటువైపు నుంచి జరిగినటువంటి అపసవ్యతలు ఏమిటో ఆయనకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ఆయన అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు. సో ఇష్యూ సాల్వ్ అయిపోయే వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇది ఘర్షణ పెంచుకోవాలి అని వాళ్ళు అనుకోవడం లేదు. దీని వెనకాల రకరకాల స్పెక్యులేటివ్ స్టోరీస్ అల్లేస్తున్నారు. ఇండస్ట్రీ వెళ్ళిపోతుంది, ఇంకో పావు గంటలో ఫిలిం నగర్ ఖాళీ అయిపోతుంది అన్న టోన్లో.
జరిగితే మంచిదే, కానీ ఇది కాదు దానికి నేపథ్యం. ఆంధ్ర పరిశ్రమ ఆంధ్రాకి వెళ్ళిపోవటం మంచిదే. ఆంధ్ర నిర్మాతలు ఆంధ్రాకి వెళ్ళిపోయి ఆంధ్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అక్కడ కూడా పరిశ్రమని ఎస్టాబ్లిష్ చేసి ఆంధ్ర ప్రాంతపు కథలు, ఆంధ్ర ప్రాంతపు ప్రజల జీవితాలు, వాళ్ళ సాంస్కృతిక వైవిధ్యము, ఆ నేపథ్యంలో కథలు నిర్మాణం చేసుకుని వాళ్ళ జీవితాల్లో నుంచి పుట్టిన కథలను సినిమాలుగా చేసి అక్కడి నుంచి కూడా పాన్ ఇండియా సినిమాలు చేయవచ్చు. ఇక్కడ మర్చిపోతున్న విషయం ఏంటంటే లోకల్ సమస్యల్ని గ్లోబల్ ప్రపంచానికి చెప్పటమే టెక్నిక్.
ఓకే.
పాన్ ఇండియా కోసం ప్రత్యేకమైన కథలు ఉండటం కాదు, లేకపోతే గ్లోబల్ మార్కెట్ కోసం ప్రత్యేకమైన కథలు తయారు చేసుకోవటం అనే భ్రమ నుంచి బయటకు రావాలి. లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో చెప్పటం అనే టెక్నిక్ని ఆకళింపు చేసుకుంటే ఏ డైరెక్టర్ అయినా కానీ అద్భుతమైన సినిమాలు తీయగలడు. అది తెలియకే గందరగోళ పడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్కి యాక్సెస్ ఉండేటువంటి ఏరియాలు, జగ్గయ్యపేట ఆ ఏరియాల్లో ఎక్కడైనా వాళ్ళు డెవలప్ చేసుకుంటే మంచిదే.
ఓకే.
అలాగే ఇక్కడ తెలంగాణ సినిమా ఎమర్జ్ అవుతుంది. అప్పుడు తెలంగాణ సినిమా ఆంధ్ర సినిమా ఉండటం మంచిదే ఒక రకంగా. ఇది చీలికగా చూడక్కర్లేదు. రాష్ట్రాలుగా ఎలాగూ విడిపోయారు. తెలంగాణ తెలుగు, ఆంధ్ర తెలుగు అనేది ఇది నిజానికి కాన్స్టిట్యూషనల్గా జరగవలసినటువంటి ఒక ప్రయత్నం, అది జరగాలి. తెలంగాణ తెలుగు వేరు, ఆంధ్ర తెలుగు వేరు అనేది గనక చేయగలిగితే, నారాయణ రెడ్డి గారు అన్నట్టు తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది అన్నాడు ఆయన. ఇలా గనక జరిగితే ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం తెలంగాణ తెలుగు సినిమాకు ఒక అవార్డు వస్తుంది జాతీయ స్థాయిలో, ఆంధ్ర తెలుగు సినిమాకు ఒక అవార్డు వస్తుంది. అలాగే సాహిత్య అకాడమీ అవార్డులు వీటిలో కూడా తెలంగాణ తెలుగు గ్రంథానికి, తెలంగాణ తెలుగు కవికి ఒక అవార్డు, ఆంధ్ర తెలుగు కవికి ఒక అవార్డు దక్కుతుంది.
ఓకే.
అందుకని ఇది జరగాలి. ఇది జరగటం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. అది చేస్తే, అలా జరిగితే మంచిది. ఇది కాదు నేపథ్యం. ఊరికనే ఎందుకు ఫిలిం నగర్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, లేకపోతే సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోతుంది, ఇవన్నీ స్పెక్యులేట్ చేస్తున్నారు. సినిమా పరిశ్రమ నుంచి ఎవరూ స్పందించలేదు ఈ విషయం మీద. వెళ్ళి ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాడు కాబట్టి వెళ్ళి ఒక సాలిడారిటీ తెలియజేశారు తప్ప ఇష్యూ మీద ఎవరూ మాట్లాడలే.
అవును.
ఎందుకు మాట్లాడలేదంటే వాళ్ళకి అది ఇష్యూ కాదు. అంటే అక్కడ ఆ ఇష్యూని ఖండిస్తే ఆ జరిగిన సంఘటన గురించి మాట్లాడాల్సి వస్తుంది. జరిగిన సంఘటన దురదృష్టకరం, దానిలో కొంత వీళ్ళ రోల్ ఉంది. ఇండస్ట్రీ వైపు నుంచి జరిగినటువంటి లోపాలు ఉన్నాయి, ఎగ్జిబిటర్ నుంచి జరిగిన లోపాలు ఉన్నాయి. ఇవన్నీ చర్చకు వస్తాయని ఎవరూ మాట్లాడలేదు.
ఓకే.
వ్యూహాత్మకముగా మెగా కుటుంబం కూడా మాట్లాడకపోవడానికి అది ఏ కారణము, వాళ్ళకి సింపతి లేక కాదు. సింపతి ఉంది టువర్డ్స్ Allu Arjun, సింపతి ఉంది. జరిగిన సంఘటనలో ఆ మరణించినటువంటి కుటుంబం పట్ల సానుభూతి ఉంది. కానీ ఆ సంఘటనకున్నటువంటి ఈ రకరకాల డైమెన్షన్స్ ఉన్నాయి దానికి. అందుకని కొంచెం సంయమనంతో వ్యవహరించాల్సినటువంటి వ్యవహారం ఇది. ఇమ్మీడియట్గా ఏదో ఒక స్టాండ్ తీసుకునేటువంటి పరిస్థితి కాదు అనే ఉద్దేశంతోనే సైలెంట్గా ఉన్నారు.
ఓకే.
ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా అందుకే సైలెంట్గా ఉన్నాడు. అతనికి కూడా సింపతి ఉంది ఇతని పట్ల, లేదనే ప్రచారం కరెక్ట్ కాదు.
ఓకే.
సో సార్ట్అవుట్ అవుతుంది ఇష్యూ, అదేం పెద్ద గందరగోళం ఏం కాదు. తను ఆ మూడ్లోకి వచ్చాడు, దిల్ రాజు గారు వెళ్ళి మాట్లాడి సెటిల్ చేస్తాడు. ఆయనే చెప్పుకున్నట్టుగా వారధిగా ఒక వారధి నిర్మించి సార్ట్అవుట్ చేస్తారు. అలాగే ఈ సంఘటన నడుస్తున్నటువంటి టైంలో కొంచెం ఎమోషన్స్ అన్ని ఏరియాల్లోనూ రైజ్ అయినటువంటి సందర్భంగా కొన్ని కొంచెం అగ్రెసివ్ స్టేట్మెంట్స్ వచ్చినాయి. ఆ అగ్రెసివ్ స్టేట్మెంట్స్ అన్నీ ఆ మూడ్లో వచ్చిన స్టేట్మెంట్లుగానే చూడాలి.
Okay.
ఇప్పుడు ఆ మూడ్ పోయినప్పుడు వాటిని రివ్యూ చేసుకుంటారు, ఆ రోజు మాట్లాడిన మాటల్ని సమీక్షించుకుంటారు, ఇద్దరు చేసుకుంటారు. రెండు వైపుల నుంచి జరుగుతుంది. జరిగినప్పుడు ఇండస్ట్రీకి ఏదో హామ్ జరగబోతోంది గవర్నమెంట్ నుంచి అనే జరుగుతున్నటువంటి ప్రచారం కూడా పక్కకి వెళ్ళిపోతుంది.
ఓకే.
తద్వారా ఇంకో 10-15 రోజుల్లో సాధారణ పరిస్థితులు వచ్చేటువంటి ఇదైతే ఉంది.
ఓకే.
ఎందుకంటే అవసరం ఇండస్ట్రీకి, రేపు సీజన్ రాబోతోంది, ఇంకొక వారం 10 రోజుల్లో కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం.
అవును.
కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం అనే గొడవ కంటే కూడా